హలో పీపుల్, అందరూ బాగున్నారా? పొంగల్ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా అందరూ కూడా? నేను కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. ఎలా అంటే కనుమ రోజు తిరుపతి వెళ్ళాము. ఎవ్రీ ఇయర్ పొంగల్ టైంలో మా మమ్మీ వాళ్ళు మమ్మల్ని తిరుపతి తీసుకెళ్తారు. అలాగే ఈసారి కూడా దర్శనం టికెట్స్ బుక్ చేశారు. కానీ ఎయిట్ మెంబర్స్ వెళ్ళాల్సింది ఫైవ్ మెంబర్స్కే దర్శనం టికెట్స్ దొరికినాయి. రీజన్ ఏంటి అంటే వైకుంఠ ఏకాదశి స్పెషల్ అనమాట. సో ఇప్పుడు టికెట్స్ దొరకడం చాలా కష్టమైంది. దానికోసం కనుమ నెక్స్ట్ డే ట్రైన్ ఉంటే ముందు రోజే ట్రైన్కి వెళ్ళిపోయాం. రైల్వే స్టేషన్లోనే మనకి చాలా కౌంటర్స్ పెట్టారు దర్శనం టికెట్స్ కోసం. సో అలా దర్శనం టికెట్స్ తీసుకొని నెక్స్ట్ డే తిరుమల వెళ్ళాం. తిరుమలలో మంచు ఎంత బీభత్సంగా ఉంది అంటే మధ్యాహ్నం లెవెన్ అయిందండి. ఈ క్లైమేట్ చూసారా ఎంత బాగుందో, అంత చల్లగా ఉంది. ఈసారి శ్రీవారి దర్శనం అదొక వింత ఎక్స్పీరియన్స్. ఎందుకంటారా, మా హస్బెండ్కి త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ దొరికింది. నేనేమో రైల్వే స్టేషన్ కౌంటర్లో ఫ్రీ టికెట్ తీసుకున్నాను. సో అలా ఇద్దరికి రెండు సపరేట్ దర్శనాలు కుదిరాయి. కానీ హ్యాపీ విషయం ఏంటి అంటే శ్రీవారి దర్శనం వైకుంఠ ఏకాదశి టైంలో చేసుకోవడం. చూడండి ఎంత అద్భుతంగా చేశారు తెలుసా ఫ్లవర్ డెకరేషన్ అంతా. ఈ డెకరేషన్లో మనకి ఎక్కడా కూడా ఒక్క ఆర్టిఫిషియల్ ఫ్లవర్ని కూడా వాడలేదు. అన్నీ బెంగళూరు నుంచి ఆ తిరుపతి దగ్గరలో ఉన్న ఊర్ల దగ్గర నుంచి మాత్రమే ఫ్లవర్స్ అన్ని తెప్పించి ప్రతి ఆకు ప్రతి పువ్వు అన్నీ ఒరిజినల్లే. ఆకులతో ఎంత అందంగా చిలుకల్ని చేశారో చూడండి. లోపలికి వెళ్ళి చూస్తే ఆహా అద్భుతంగా ఉన్నారు. చుట్టూ పువ్వులు, పళ్ళు, మధ్యలో శ్రీవారు ఎంత అమోఘంగా ఉన్నారో. ఇవి చూసారా, కొబ్బరికాయకి గ్రీన్ కలర్ వేసి డెకరేట్ చేశారు. పైన ఆకులు, కొబ్బరికాయ, దానిమ్మ వీటితో డెకరేట్ చేశారు. దీనికోసం డిఫరెంట్ డిఫరెంట్ లైట్ సెట్టింగ్స్ అన్నీ కూడా యూస్ చేశారు. ఈ థాట్ ప్రాసెస్ ఎవరికి వచ్చిందో కానీ hats off to all of them. ఎందుకంటే ఇక్కడ చూడండి బత్తాయి కాయలతో కూడా అక్కడ డెకరేట్ చేశారు. ఫస్ట్ చూసి పైనంతా ప్లెయిన్ అనుకున్నా, కానీ అది కూడా కాటన్తో ఫిల్ చేసి ఈ పిల్లర్స్ ఏమో ఆకులతోని అలాగే చెరకు గడ్డలతోని తయారు చేశారు. సో ఆకులేమో తులసి మొక్క, మొరము ఇవన్నీ కలిపి చేసినట్టున్నారు. One of the best part ఏంటి అంటే ఇవన్నీ మన కళ్ళతోనే కాకుండా మన ఫోన్స్తో కూడా రికార్డ్ చేయడానికి అలౌ చేస్తారు. ఈ రోజుల్లో ఎవరూ కూడా ఇలాంటి అందాలను కన్నులతో వీక్షించట్లేదు. అందరూ సెల్ ఫోన్స్ పట్టుకున్నారు, సెల్ ఫోన్తో రికార్డ్ చేస్తున్నారు. ఈవెన్ నేను కూడా. ఈ స్తంభం చూసారు కదా, మధ్యలో రెడ్ కలర్ అన్నీ దానిమ్మ, యాపిల్స్, గ్రీన్ కలర్ అన్నీ కూడా మోసంబి. ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఫ్లవర్స్తో డెకరేట్ చేశారు. ఈ ఫ్లవర్ డెకరేషన్ అంతా ఒక ఎత్తేనండి, కానీ మెయిన్ టెంపుల్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అదంతా డెకరేషన్ చేశారండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు తెలుసా, ఎంత అందంగా చేశారో ఆ గుడి అంతా కూడా. ఇదిగోండి ఇక్కడ కూడా ఈ ఫ్లవర్ డెకరేషన్ మధ్యలో శ్రీవారిని కూర్చోబెట్టారు. చూడండి ఆయన ఉండే ప్లేస్ ఎంత అందంగా ఉందో. లైఫ్లో మనం ఒక్కసారైనా శ్రీవారిని ఇలాంటి టైంలో దర్శించుకోవాలండి. ఈసారి మా తిరుపతి జర్నీ అంతా కూడా చాలా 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 బాగుంది. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి స్పెషల్ శ్రీవారిని దర్శించుకున్నాం.
ఇది ఒక రోజు కాదండి, టెన్ డేస్ వరకు కూడా ఉంచారు. సో ఈ ఫ్లవర్ డెకరేషన్ అంతా కూడా టెన్ డేస్ వరకు ఉందన్నమాట. ఫైనల్లీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఈ వీడియో చూసి మీరేం ఫీల్ అవుతున్నారో కింద కామెంట్ చేయండి. If you like this video, please like, share and subscribe.